వల్ల ఇంకో సమస్య మళ్ళా ముందుకు వచ్చేసింది. నేను ఒకరోజు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఒక పది మంది వికలాంగుల తమ్ములు చెల్లెలు నా దగ్గరకు వచ్చి, అన్న మా సమస్యలు కూడా పట్టించుకోవచ్చు కదా అని చెప్పి ఒక చర్చ పెట్టారు. నేను వాళ్ళతోటి అర్ధరాత్రి రెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా వాళ్ళతో చర్చలు పెట్టాను. అప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ వాళ్ళది, రెండు వందల రూపాయల పెన్షన్ ఒక పదిహేను వందల దాకా పెంచాలనే ఒక డిమాండ్ నా ముందు పెట్టారు. సరే, దాన్ని కూడా మనం చేద్దాం, కాళ్ళు లేని చేతులు లేని కళ్ళు లేని మన ఆ బాధలు పడుతున్న వాళ్ళ కోసం కదా మనం కొంత చేయాల్సిందని చెప్పి వాళ్ళను ఆసరా చేసుకుని వాళ్ళకంటూ ఒక సంఘం ఉండాలని చెప్పి వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి సరిగ్గా పదిహేడు ఏళ్ల క్రితం మీరు ఒకసారి చూడండి, రెండు వేల ఏడు నవంబర్ ఇరవై ఆరున లక్షల మందితో హైదరాబాద్ లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది చూడండి, వికలాంగులం కాదు వీరులం అని చెప్పి, వదలం కదలం అని చెప్పి ఆనాడు సభ జరిగిన వెంటనే మొత్తం మళ్ళీ హైదరాబాద్ దిగ్బంధం చేశాం. మన బాబు జగజీవన్ విగ్రహం మొత్తం ట్యాంక్ విగ్రహం చుట్టూ మొత్తం దిగ్బంధం చేశాం. ఆ దిగ్బంధం ఫలితం వల్ల రాజశేఖర్ గారు చర్చలకు పంపిండు. ముఖేష్ గౌడ్ నన్ను జన్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి భార్య రాజలక్ష్మి గారిని చర్చలకు పంపిండు. ఆ చర్చల ఫలితం వల్ల ఒక ఐదు వందల రూపాయలు పెన్షన్ పెంచుతాను అన్నాడు. ఆ పెన్షన్ పెంచుతానన్న తర్వాత మళ్ళీ పెంచలేదు. మళ్ళీ నేను హ్యాబిట్స్ లో ఆమర దీక్ష చేశాను. ఆమర దీక్ష కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉద్యమాలు చేయడం వల్ల అంతిమంగా పదిహేను వందల రూపాయల పెన్షన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు జరిగింది. అటు చంద్రబాబు అమలు చేసిండు, ఇక్కడ కేసీఆర్ అమలు చేసిండు. ఉద్యమాలు ముందుకెళ్తున్న దశలో రెండు వందల రూపాయల పెన్షన్ పదిహేను వందల దాకా వచ్చేసింది. ఆ పదిహేను వందలే మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేలు పెంచమని చెప్పాము. అవి రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేలు అయింది. మూడు వేలు అమలు జరుగుతున్న సమయంలోనే మళ్ళీ ఎంఆర్పీఎస్ తెలంగాణలో మళ్ళీ వికలాంగుల కోసం పెన్షన్ పెంచాలని చెప్పి ఉద్యమం చేసి నేను ధర్నాలు చేస్తున్న సమయంలోనే మళ్ళీ ఒక వెయ్యి రూపాయల పెన్షన్ అదనంగా ఇక్కడ పెరిగి నాలుగు వేల పెన్షన్ అమలు జరిగింది. తిరిగి ఎన్నికల సమయంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో తెలంగాణ ప్రభుత్వం ముందు మళ్ళీ చర్చలు జరిపితే ఆరు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ అంగీకరించడం జరిగింది. ఇప్పుడు ఆరు వేల పెన్షన్ చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నాడు. బహుశా ఇక్కడ లేట్ అయినా వచ్చే నెలలో రెండు నెలల్లో ఇక్కడ పెన్షన్ ఆరు వేలు అమలు చేయక తప్పదు. ఇప్పుడు మీరు చెప్పండి, భారతదేశంలో ఆరోగ్యశ్రీ పథకం ఏ స్టేట్ లో లేనట్టుగానే ఆరు వేల రూపాయల పెన్షన్ ఏ స్టేట్ లో లేదు వికలాంగులకు. మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళండి, ఐదు వందలు వెయ్యి పదిహేను వందల లోపు ఇప్పటికీ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాలు ఉన్నాయి. ఆ పదిహేను వందలు కూడా చాలా తక్కువ రాష్ట్రాలు తప్ప ఎక్కువ రాష్ట్రాలు కూడా కావు. కానీ ఎక్కడ లేని పెన్షన్, కాళ్ళు లేని చేతులు లేని నా కళ్ళు లేని సోదరి సోదరులందరికీ ఆరు వేల పెన్షన్ రూపాయలు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో రావడానికి అవకాశం వచ్చేసింది. ఇది కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాలకు సంబంధించిన పేద వికలాంగులందరికీ ఒక అవకాశంగా వాళ్ళకి ఇబ్బంది లేని పద్ధతిలో బతికించడం జరిగింది. ఈ ఉద్యమం మరో ఉద్యమానికి దారితీసింది. మనం అంటే ఎట్లా ఒక లింక్ ఎట్లా ఉంటుందో నేను చెప్తున్నాను. నేను నా తమ్ముడు చెల్లెలకు విజ్ఞప్తి చేస్తున్నాను, కొన్ని కొన్ని సమయంలో అధికార పక్షం నిర్లక్ష్యం చేస్తున్న అంశాలను, ప్రతిపక్షాలు ప్రస్తావించని అంశాలను, అధికార పక్షం నిర్లక్ష్యం చేస్తున్న అంశాలను, ప్రతిపక్షాలు ప్రశ్నించని అంశాలని ఎంఆర్పీఎస్ టేకప్ చేసే కాడికి వచ్చేసింది. ఎగ్జాంపుల్, అధికార పక్షం ముసలోళ్ళ పెన్షన్ ని నిర్లక్ష్యం చేసింది. ప్రతిపక్షం ఆ ముసలోళ్ళ పెన్షన్ పెంచమని ఎప్పుడు అడగలేదు. వృద్ధాప్య పెన్షన్ నిర్లక్ష్యం ఎలా చేసింది? సాక్ష్యం ఏంటిది? రెండు వేల నాలుగులో స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో రెండు వందల పెన్షన్. రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత రోశయ్య గారు వచ్చి ఇచ్చింది రెండు వందల పెన్షన్. రోశయ్య గారు దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి మళ్ళీ దిగిపోయే నెల వరకు ఇచ్చిన పెన్షన్ రెండు వందల పెన్షన్. ఇప్పుడు చెప్పండి, రెండు వేల నాలుగు మే నెలలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగు మే వరకు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. పెన్షన్ రూపాయి మార్పు లేదు. పదివేల రూపాయలు రెండు వేల రూపాయలు రెండు వందల రూపాయలు తప్ప ఒక అదనంగా రూపాయి పెరుగు. బడ్జెట్ ఏంటంటే స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో మొదటి బడ్జెట్ ముప్పై నాలుగు వేల కోట్లు. కానీ కిరణ్ కుమార్ గారి చివరి బడ్జెట్ లక్ష అరవై ఒక వేల కోట్లు. ముప్పై నాలుగు వేల కోట్ల నుంచి లక్ష అరవై కోట్ల కోట్ల బడ్జెట్ పెరిగింది. కానీ పెన్షన్ రూపాయి పెరగలేదు. పెంచే ఉద్దేశం పాలకులకు లేదని అర్థమైపోయింది. పెంచమని అడిగే ఉద్దేశం ప్రతిపక్షాలకు లేదని కూడా అర్థమైపోయింది. ఇట్లాంటి సమయంలో ఎంఆర్పీఎస్ ఎంటర్ అయింది. ఎందుకు ఎంటర్ అయింది? రెండు పేపర్ సంఘటనలు చూసి ఎంటర్ అయింది. ఇది చూడండి, రెండు వేల పన్నెండు చివరిలో ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్ దగ్గర గుండ్రాత్ మడగ అనే గ్రామం ఉన్నది. అక్కడ ఒక బీసీ తల్లి, ముగ్గురు ఆడపిల్లల కన్న తల్లి, ఒకరోజు మహబూబాబాద్లో తన సొంత బిడ్డ దగ్గర ఉంటున్న సమయంలో భర్త లేడు, ఆ మగ పిల్లలు లేరు. ఆ బిడ్డకు ఈ తల్లి మీద కోపం వచ్చి, నేను ఎంతకాలం నా తల్లిని సాదాలని చెప్పి మనసులో పెట్టుకొని ఆ దవాఖానకు తీసుకెళ్తాను, జ్వరం వచ్చిన రోజు దవాఖానకు తీసుకెళ్తాను నమ్మించి మహబూబాబాద్ నుండి తీసుకెళ్లి నర్సంపేట బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఈ స్టేట్మెంట్ చూడండి, భారమైన పేగుబంధం కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసి వెళ్ళిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాను. ఓ బీసీ తల్లి, సహజంగా పేపర్లు అందరం చూస్తాం, అట్లనే చూసాం. కానీ బాధ అనిపించింది, అరే ఏంది ఒక తల్లినే బిడ్డ తీసుకెళ్ళి అట్లా పాడైతే ఆ తల్లిని ఎవరు సాదాలి అని చెప్పి. రెండోది, వరంగల్ జిల్లాలో చిట్యాల అనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో ఇద్దరు ముసలోళ్ళు పాపం, రెడ్డి రాజిరెడ్డి, వెంకట నరసమ్మ. ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయింది. చూడండి, బువ్వ కరువై బతుకు బరువై పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగత్యం. ఇది ఎంత బాధ అనిపిస్తుంది. అప్పుడు అనిపించింది, ఓహో వీళ్ళ కోసం కొంత చేస్తే ఏ బిడ్డలు ఏ కొడుకులు సాధకపోయినా వాళ్ళ పెన్షన్ పెరిగితే ఆ పెన్షన్ మీద వాళ్ళు బతుకుతారు అని చెప్పి వాళ్ళ కోసం రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాలని చెప్పి ఉద్యమం మొదలుపెట్టారు.
ఆ ఉద్యమం ఎంత దూరం పోయిందంటే ఉప్పల్ దగ్గర మెట్రో కోసం కేటాయించబడే స్థలంలో వంద ఎకరాల స్థలంలో పది లక్షల మందితో బహిరంగ సభ జరిపారు. వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాలి అని చెప్పి, వెయ్యి రూపాయలు పెరగాలి అని చెప్పి. దానికి చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చాడు. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఇరవై ఏడున ఇది ఇది జరిగింది. కేసీఆర్ని పిలిస్తే ఈటల రాజేందర్ పంపాడు. కిషన్ రెడ్డి గారు వచ్చారు. కాంగ్రెస్ నుంచి కేంద్ర మంత్రి సత్యనారాయణ వచ్చాడు, సర్వే సత్యనారాయణ అప్పుడు. అదే సమయంలో మన హనుమంతరావు గారు వచ్చారు, సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చారు, న్యూ డెమోక్స్ వచ్చారు, అందరూ వచ్చేసారు. అప్పుడు అందరి ముందు ప్రశ్నించారు, సార్ వాళ్ళందరూ ఓట్లేస్తే, వాళ్ళు ఓట్లేసే శక్తి లేకపోయినా మీరు కార్లు తీసుకెళ్లి, మోటార్ సైకిల్ తీసుకెళ్లి, బండ్లు తీసుకెళ్లి వాళ్ళతో ఓట్లు వేయించుకున్నారు. కానీ వాళ్ళ జీవితాల్లో కనీసం పెన్షన్ పెంచడం కోసం ఒక పని చేయలే. వాళ్ళు గెలిపిస్తే మీ చేతులు పెంచుకున్నారు కానీ గెలిపించిన వాళ్ళు పెన్షన్ ఎందుకు పెరగలేదు అన్నప్పుడు అందరు ముక్త కంఠంతో ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ పెన్షనే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వెయ్యి రూపాయలు అయింది, చంద్రబాబు అక్కడ వెయ్యి రూపాయలు అమలు చేశాడు. ఆ వెయ్యి ఆటోమేటిక్గా మళ్ళీ రెండు వేలు అంటే రెండు వేలు అమలు జరిగింది. ఈ రెండు వేలే మళ్ళీ అక్కడ నాలుగు వేలు అమలు జరిగింది. ఆ రెండు వేలు ఇక్కడ నాలుగు వేలు అమలు చేయడానికి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అంటే ఒక పదేళ్లలో రూపాయి పెరగలే, ఇంకో పదేళ్లలో నాలుగు వేల దాకా వచ్చేసింది. ఒక పదేళ్లలో రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో రెండు వందల పెన్షన్ రెండు వందల రూ రెండు వందలు ఇంకొక రూపాయి కూడా కాలే. కానీ మళ్ళీ ఈ పదేళ్లలోనే మళ్ళా రెండు వందల పెన్షన్ నాలుగు వేల దాకా వచ్చేసింది. ఇది ఎవరి కోసం అని చేసింది కాదు, పేద వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ ఇబ్బంది పడుతున్న కులంతో మతంతో సంబంధం లేకుండా పేదలందరి కోసం. నేను మళ్ళీ చెప్తున్నా, ఎంఆర్పిఎస్ కు శక్తినిచ్చింది సమాజం, తిరిగి ఆ శక్తి మన సమాజానికి ఉపయోగపడాలి. ఆ కోణమే ఆరోగ్యశ్రీ పథకం, ఆ కోణమే వికలాంగుల పెన్షన్ దేశంలో లెక్కలేనంత పెరగడం, ఆ కోణమే వృద్ధుల వితంతుల పెన్షన్ ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారణం. ఆ ఉద్యమం ఇంకొక ఉద్యమానికి మన శ్రీకారం చుట్టింది. ఎగ్జాంపుల్, అధికార పక్షం ప్రతిపక్షాలు విఫలమైన చోట ఎంఆర్పిఎస్ ఎట్లా ముందుకెళ్ళింది అని సాక్ష్యం. ఈ ఉద్యమం అంటే ముస ఈ వృద్ధుల వితంతుల పెన్షన్ కోసం తిరుగుతున్న రోజుల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా రాయపర్తి అనే మండలం కాడ నేను మీటింగ్ పెట్టి భోజనానికి వెళితే కొత్తూరు అనే గ్రామంలో కొంతమంది మహిళలు నా దగ్గర భోజనాన్ని భోజనం పెట్టుకోవడం ఒక మాట అన్నారు. అన్న నువ్వు అన్ని చేస్తున్నావు కనుక తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగేటట్టు చూడు అని అన్నారు. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగేటట్టు చూడు, నెలకు ఇచ్చే బియ్యం సరిపోతలేదు, మనం బయట కొనాల్సి వస్తుంది. ఇక్కడ దొరికే రూపాయి కిలో బియ్యమే అక్కడ మళ్ళీ ఇరవై ముప్పై రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. అదేదో ఇక్కడ బియ్యం కూడా పెరిగితే బయట కొనడం తగ్గిపోతుంది కదా అనే మాట అన్నప్పుడు జరిగింది. దాన్ని ఎట్లా చూడాలన్నప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్టీ రామారావు కాలంలో ఒక్కొక్కరికి కిలో బియ్యం ఐదు కిలోలు ఇచ్చేవారు, ఒక్కొక్కరికి ఐదు కిలోలు బియ్యం ఇచ్చేవారు. కానీ ఎన్టీ రామారావు గారు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చినాక నాలుగు కిలోలు చేశారు. అంటే ఐదు పోయి ఆరు కాలే, నాలుగు కిలోలకు వచ్చేసింది. పోనీ చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్ళు నాలుగు కిలోలు ఇచ్చింది. మరి అప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్, నువ్వు ఎందుకు ఒక కిలో తగ్గించడం అని కాంగ్రెస్ అడగలే. పోనీ మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రిలో దిగిపోయినాక కాంగ్రెస్ అధికారంకి వచ్చింది పదేళ్ళు, మరి ఆ పదేళ్ళు మళ్ళీ వీళ్ళు కిలో పెంచాలి. అంటే చంద్రబాబు నాయుడు కిలో బియ్యం తగ్గిస్తే ఎందుకు తగ్గించడం అని అడగలే.
అదే సమయంలో వీళ్ళు వచ్చినప్పుడు కనీసం ఐదు కిలోలు మన ఇంటి రామరావులుగా చేయలేదు. పంతొమ్మిది ఏళ్ళు కిలో బియ్యం తగ్గి అమలు జరిగింది. చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్ళు, పదేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అక్కడ మళ్ళీ ఆలోచన వచ్చేసింది. ఎప్పుడైతే ఆ కొత్తూరు గ్రామంలో అన్న బియ్యం కోట గురించి మీరు ఆలోచించుకుంటే పెంచేటట్టు చేయమన్నప్పుడు, ఇగో నేను ఆకలి కేకలు అనే యాత్ర, తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెంచమని ఏ ఒక్క పార్టీ కోరట్లేదు, పేదలను గాలికి వదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికార పక్షం అని చెప్పి ఆనాడు పోరాటం చేస్తే ఆకలి కేకల తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకల యాత్ర చేసిన ఫలితం ఇవాళ నాలుగు కిలోలు పోయి ఆరు కిలోలకు వచ్చింది. మీరు ఏ స్టేట్మెంట్ ఎవరిదన్నా చూడండి, ఏ ఒక్క రాజకీయ పార్టీ బియ్యం కోట పెంచమని అడగలేదు. అంటే పేదలకు ఉపయోగపడే అంశాలు అధికార పక్షం ఎట్లా విస్మరిస్తుందో, ప్రతిపక్షాలు ఎట్లా పక్కకు పెడతాయో ఇది సాక్ష్యం. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఈ నాలుగు మీ కుటుంబాల్లో కూడా ఉంటాయనేసి కూడా మీరు మర్చిపోతాను స్వయం అనుకుంటున్నాను. మీ ఊర్లో ఉంటాయి, మీరు ఏ ఊరో ఆ ఊర్లో ఆరోగ్యశ్రీ పథకం అయితే ఉన్నది.
అన్న సాక్ష్యం నేనే.
రైట్.
ఎందుకంటే సర్వేలు అనే గ్రామం నాది. ఇప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నల్గొండ జిల్లా, కానీ ఇప్పుడైతే తెలంగాణ జిల్లా. తెలంగాణ రాష్ట్రం వచ్చాక యాదాద్రి భువనగిరి జిల్లా మాది, చౌటుప్పల్ మండలము. దానికి సాక్ష్యంగా నేనున్నాను. ఒకప్పుడు అంటే నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మా ఊర్లో పుల్లారెడ్డి అని మా ఊరి రా అంటే పెద్ద ఆయన దాదాపు మాల మాదిగ కులాలకు సంబంధించిన మూడు వందల ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నాడు. ఆ టైములో మందకృష్ణ మాదిగ అన్న అంటే ఎవరో మాకు తెలియదు వాస్తవంగా.
త్యాగాలను విస్మరించే పాత్ర పోషించారు కాంగ్రెస్, టీఆర్ఎస్. అమరుల త్యాగాలను విస్మరించే పాత్ర పోషించారు కాంగ్రెస్, టీఆర్ఎస్. వాస్తవానికి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన కాంచి ఎన్నో కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఏ రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాణత్యాగాలు లేవు, ఏ రాష్ట్రంలో కూడా ఎన్ని ప్రాణత్యాగాలు లేవు. కానీ ఇక్కడ మాత్రమే దాదాపు వెయ్యి పైగా ప్రాణత్యాగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ నెట్టబడ్డాయి. ఇంతమంది అమరుల త్యాగాలను విస్మరించే పద్ధతిలో తెలంగాణ ఏర్పడ్డ కొత్తలో జరగబోయింది, ఏర్పడుతున్న క్రమంలో. ఎగ్జాంపుల్, పార్లమెంట్లో తెలంగాణ బిల్ అయిన వెంటనే పార్లమెంట్లో తెలంగాణ బిల్ అయిన వెంటనే ఇక్కడ కాంగ్రెస్ ప్రముఖులు ఏమనుకున్నారంటే తెలంగాణ అమరులందరినీ విస్మరించి అమరుల త్యాగాలను కూడా పక్కకు పెట్టి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి అవి తెలంగాణకు దేవత అని ప్రచారం చేసడం మొదలుపెట్టారు. మనం అందరం అప్పుడు పేపర్లో చూసాము, తెలంగాణకు దేవత సోనియా గాంధీ, దేవత సోనియా గాంధీ. తెలంగాణకు సోనియా గాంధీ దేవత అవుతే మరి మా సంగతి ఏంది అనుకున్నారేమో కేసీఆర్ వాళ్ళు టీఆర్ఎస్ ఏమన్నారంటే తెలంగాణ తెచ్చింది మా నాయకుడు జాతిపిత అని వీళ్ళు ప్రచారం చేశారు. తెలంగాణ తెచ్చింది కేసీఆర్ మా జాతిపిత, తెలంగాణ జాతిపిత, ఇచ్చింది సోనియా గాంధీ దేవత. అంటే ఇచ్చిన వాళ్ళు దేవతల తెచ్చిన వాళ్ళు అన్నప్పుడు నేను ఆలోచన ఏంటంటే, మరి ఇచ్చిన వాళ్ళు దేవతలు అవుతే తెచ్చిన వాళ్ళు జాతిపితలు అవుతే, ఇచ్చేటోళ్ళు సకాలంలో ఇస్తే తెచ్చేటోళ్ళు సకాలంలో తెస్తే ఇంతమంది ఎందుకు చచ్చిండ్రు? అందువల్ల చనిపోయిన వాళ్ళ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా మనం నిజాం కాలేజ్ గ్రౌండ్ లో అమరుల తల్లుల కడుపుకోత మహాసభ, వెయ్యి మందిని అమరుల తల్లుల వేదిక పెట్టి నిజాం కాలేజ్ గ్రౌండ్ మొత్తం లక్షలాది మందితో నింపి అమరుల కుటుంబాల సభ ఏదైతే ఉన్నదో ఆ సభ అమరుల తల్లుల కడుపు కోత మహాసభ పెట్టిన ఆ డిమాండ్లే ఆ డిమాండ్లే టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోకి వచ్చినాయి. ఆ మేనిఫెస్టోనే దాదాపు నూటికి డెబ్బై శాతం అమలు జరగడం వల్ల ఎంతో కొంత అమరుల కుటుంబాలకు కొంత మేలు జరిగింది. అంత జరగకపోయినా మేలైతే జరిగింది. అంటే ఇచ్చినోళ్ళు దేవతలయ్యిండ్రు, తెచ్చినోళ్ళు జాతి పితలు అవుతే సచ్చినోళ్ళ సంగతి ఏందని చెప్పి అనమరుల పక్షాన గట్టిగా కొట్లాడింది కూడా ఎంఆర్పీఎస్ అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఇవాళ ఫలితం అమరుల కుటుంబాలకు కనీసం వంద శాతం కాకపోయినా అరవై డెబ్బై శాతమైనా అమరుల కుటుంబాలకు కొంత మేలు జరిగే కార్యక్రమాన్ని మాత్రం రూపకల్పన చేసింది ఎంఆర్పీఎస్. అందరు అటువైపే ఉన్నారు, తెచ్చిన వాళ్ళ వైపు ఉన్నారు, ఇచ్చిన వాళ్ళ వైపు ఉన్నారు, కానీ సచ్చిన వాళ్ళ వైపు ఎవరు లేరు. కానీ ఎంఆర్పీఎస్ మాత్రం నిలబడ్డది. ఎందుకంటే అణగారిన వర్గాల పిల్లల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నిలబడ్డది. కొన్ని సమస్యలు ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి అన్నప్పుడు ఉదాహరణకు తెలంగాణ వచ్చింది. కొన్ని సమస్యలు ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలని తెలంగాణ వచ్చింది. మనందరూ తెలుసు ప్రియాంక రెడ్డి అత్యాచార హత్య ఘటన అందు బాధించింది.